ఎలిసా లేదా వెస్ట్రన్ బ్లాట్ ఇలా ఏదో ఒకటి 90 డేస్ తర్వాత టెస్ట్ చేయించుకొని, ఇందులో నెగిటివ్ వచ్చింది, ఇందులో నెగిటివ్ వచ్చింది, అయినా సరే ఇంకా 6 నెలల తర్వాత చేయించుకోవాలంట కదా, లేదు సంవత్సరం తర్వాత కూడా చేయించుకోవాలంట కదా, లేదా 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత కూడా చేయించుకోవాల్సి వస్తుందంట కదా, ఎప్పుడైనా బయటపడవచ్చు అంట కదా అని డౌట్ పడుతున్నారు. అది మాత్రం తప్పు, అలా అవసరం లేదు. 3 నెలలు ఈ PCR test తర్వాత 3 నెలల టెస్ట్ సరిపోతుంది. అది కేసుని బట్టి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, మా భార్యకు ఉందండి, నేను 3 నెలల తర్వాత చేయించుకున్నాను కానీ ఎందుకో డౌట్ వస్తుందంటే సరే ఇంకొకసారి 6 నెలల తర్వాత ఇంకోసారి చేయించుకో అని చెప్తాం. లేదు ఖచ్చితంగా నేను వెళ్ళిన పర్సన్ ఏదైతే